Praise lord. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. దేవుని స్తోత్రం. దేవుని మహావిశేషమైన కృపను బట్టి సంవత్సరంలో చివరి నెలలో చివరి వారాల్లో మనం ఉంటున్నాం. దేవుడు మనం విడిచిపెట్టడు, ఎవరు ఆందోళన పడవద్దు. ఒక 15 నిమిషాల ముందుగానే ఈరోజు ఆరాధన మనం ముగించుకోబోతున్నాం. ఎందుకంటే మన తోటి సంఘమైన పాస్టర్ క్రిస్టోఫర్ గారు అనగా తెలుగు గాస్పల్ కాంగ్రిగేషన్ చర్చ్ వారి యొక్క యానివర్సరీ కార్యక్రమం కూడా ఇదే స్థలంలో మనం వేకెట్ చేసిన తర్వాత జరగబోతుంది. కాబట్టి వారు రిక్వెస్ట్ చేసిన కారణంగా మనం ఒక 15 నిమిషాల ముందుగానే సమయాన్ని మనం ముగించుకుందాం. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే నేటి పాఠంలో మీరందరూ కూడా చిన్ననాటి నుండి హన్నాను ఎరుగుదురు. మనం చూడలేదు కానీ హన్నా మనకు చాలా పరిచయం. మీ ప్రార్థనలో ఎన్నోసార్లు జ్ఞాపకం చేసుకుని ఉంటారు. ఎల్కానా అనబడిన వ్యక్తికి ఇద్దరు భార్యలు ఉన్నారు. పాత నిబంధన కాలంలో అప్పుడున్న పరిస్థితులను బట్టి బహుభార్యత్వం ఉండేది. కాబట్టి ఎల్కానాకు ఇద్దరు భార్యలు, ఒకరు హన్నా, రెండవది పెనిన్నా. ఒకవేళ హన్నా పెద్దవారై ఉండొచ్చు, పెద్ద భార్య, ఆమెకి గర్భఫలం లేకపోవటాన్ని బట్టి పెనిన్నాను వివాహం చేసుకుని ఉండొచ్చు. కానీ భర్త అయిన ఎల్కానాకు హన్నాయే చాలా ప్రియమైన భార్య, చాలా ప్రాణం కూడా. ఆ విషయాలు మనం అధ్యాయంలో చూడవచ్చు. సరే, ఏదేమైనప్పటికీ కూడా హన్నాకు పిల్లలు లేరు, పెనిన్నాకు పిల్లలు ఉన్నారు. ఈ విషయం మనందరికీ తెలుసు. సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే పెనిన్నా గురించి మనం ఆలోచన చేసినప్పుడు అంత భక్తిపరురాలుగా ఏమీ రాయబడలేదు ఆమెను గురించి. ఆమె ఏదో దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లు, దేవుని ప్రార్థించినట్లు లేదు. కానీ ఆమెకు పిల్లలు ఉన్నారు. హన్నా దైవ భయం కలిగిన, దేవుని యందు ఆసక్తి కలిగిన, ప్రార్థన, గోజాడటము, మొరపెట్టుకోవడం, ఓర్పు, సహనం ఇలాంటి గుణాలు హన్నాకి కలిగి ఉన్నాయి. కానీ ఆమెకు పిల్లలు లేరు. చాలాసార్లు మానవ జీవితంలో అనుకుంటూ ఉంటాము, నేను విశ్వాసిగా జీవిస్తున్నాను కదా, నేను దేవునికి నమ్మకస్తుడిగా నమ్మకస్తురాలుగా జీవిస్తున్నాను కదా, దేవుని మందిరానికి మానకుండా వెళ్తున్నాను కదా, నాకెందుకు ఈ పరీక్ష వచ్చింది, నాకెందుకు ఈ శ్రమలు కలుగుతున్నాయి, నాకెందుకు ఈ కష్టాలు, నాకెందుకు ఈ నష్టాలు, నన్నెందుకు ఈ శ్రమలు వేధిస్తున్నాయని చాలాసార్లు మనకు మనం ఆలోచన చేసుకుంటూ ఉంటాం. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే హన్నా సాత్వికురాలుగా ఉంది, హన్నా ఓర్పు కలిగిన వ్యక్తిగా ఉంది.
పెనిన్నా లోకానికి సాదృశ్యంగా ఉంది. లోకరీతిగా అయ్యో ఒకవేళ దైవ భయం కలిగి ఉంటే పెనిన్నాకి, అయ్యో ఆమెకు ఒక లోపం ఉంది కదా, ఆమెకు ఒక ప్రాబ్లం ఉంది కదా, బిడ్డలేని తను, ఆమెను ఆదరిద్దాము, ఆమెని మనం ఇంకా మాటలతోటి అలాంటి ఆలోచన లేదు. కానీ ఆమెంట మాటి మాటికి అక్కడ రాయబడుతున్న మాట మాటి మాటికి ఆమె మాటలతోటి ఆమె ప్రవర్తనతోటి హన్నాని ఏం చేస్తుందంటే విసిగిస్తుంది, ఆమె గాయాన్ని రేపుతుంది. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే యెహెజ్కేలు గ్రంథం 2వ అధ్యాయము 5-6 వచనాలు ఒకసారి చదువుదాం. యెహెజ్కేలు గ్రంథం 2వ అధ్యాయము 5-6 వచనాలు ఒకసారి చదువుదాం.
నరపుత్రుడా, నీవు బ్రహ్మదండి చెట్లను ముండ్ల తుప్పల్లోను తిరుగుచున్నావు, నేత మధ్య నివసించుచున్నావు.
నరపుత్రుడా, నీవు బ్రహ్మదండి చెట్లలోను మొండ్ల తుప్పలలోను తిరుగుచున్నావు, తేళ్ల మధ్య నివసించుచున్నావు.
అయినను ఆ జనులకు భయపడకము, వారి మాటలకును భయపడకము, వారు తిరుగుబాటు చేయువారు వారికి భయపడకము.
అయినను ఆ జనులకు భయపడకుము, వారి మాటలకు భయపడకుము, వారు తిరుగుబాటు చేయువారు వారికి భయపడు. చాలండి, చాలా జాగ్రత్తగా వినండి. ఈ మాటని చాలా జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోవాలి. రెండే రెండు వచనాలు చదువుకున్నాం. 2వ అధ్యాయం యెహెజ్కేలు గ్రంథంలో నరపుత్రుడా అని యెహెజ్కేలును పిలుస్తున్నారు. పిలిచి ఏమంటున్నారంటే, నీవు బ్రహ్మదండి చెట్లలోను ముండ్ల తుప్పలలోను తిరుగుచున్నావు. పొలాల్లో ఈ లేకపోతే చెట్ల యొక్క ఫెన్సింగ్గా ఉండే లేకపోతే చెట్ల యొక్క కంచెల్లో ఏమి నాటకుండానే పెరిగేవి ఈ ముండ్ల తుప్పలు, బ్రహ్మదండి చెట్లు, ఇలాంటివన్నీ కూడా, ముళ్ళ కంపలు ఇవన్నీ కూడా ఎవరో సాగు చేస్తే పెరిగేవి కాదు. ఏమైనా పొరపాటును అడుగేస్తే గుచ్చుకుంటాయి, బాధ పెడుతూ ఉంటాయి. చూడండి, అక్కడ 5వ వచనంలో బ్రహ్మదండ్లి చెట్లు ముండ్ల తుప్పలు అని ప్రస్తావించి, అక్కడ తేళ్ల మధ్య నివసించున్నాను ప్రస్తావించి, అయినను ఆ జనులకు భయపడకుము అంటున్నాడు. అంటే ఇక్కడ ఏదో ముళ్ళ చెట్లు ముళ్ళ కంపల గురించి చెప్పిన మాట చెట్ల గురించి కాదు, కానీ మనుషులను గురించి అన్న విషయం అర్థం చేసుకోవాలి. మనుషుల గురించే. ఆ మనుషులు ఎలాంటి వాళ్ళు అంటే, ఇదిగో పెనిన్నా లాంటి వాళ్ళు. పెనిన్నా ఇప్పుడు హన్నాకి పాలిట ఎలా ఉందంటే, ఆమె ఒక ముళ్ళుగా తయారైంది. ఆమెను బాధ పెట్టే ఒక ముళ్ళుగా తయారైంది. చాలాసార్లు ఆమె మాటలతోటి ముళ్ళులాగా గుచ్చుతున్నాయి, హృదయాన్ని గుచ్చుతున్నాయి, బాధేస్తుంది, కన్నీరు కాస్తుంది. ఆమె చూపులతో గుచ్చుతుంది ఈ యొక్క పెనిన్నా. ఇదిగో ఏదైనా మాట్లాడితే నీకు అందుకే పిల్లలు లేకుండా చేస్తారని, లేకపోతే ఆమె ఏదైనా మాట్లాడకపోయినప్పుడు కూడా ఒకవేళ దేవుని మందిరాన్ని ఆశ్రయం చేసుకుంటుంది. అందుని బట్టి కూడా మాటి మాటికి కూడా ఆమెను ఏం చేస్తుందంటే మాటలతో గుచ్చుతుంది, చూపులతో గుచ్చుతుంది, ప్రవర్తనతో గుచ్చుతుంది. ఆమెని మనసు కుదురు లేకుండా చేస్తుంది, మనసు కుదురు లేకుండా చేస్తుంది. కాబట్టి ఆమె ప్రవర్తన, దూషణ, లేకపోతే ఆమె యొక్క బిహేవియర్ అంతా కూడా ఒక ముళ్ళులాగా గుచ్చుతుంటే ఎంతవరకు ఓర్పు పట్టగలరు? మానవ రీతిగా మనము ఓర్చుకోవడానికి కూడా ఒక స్థాయి ఉంటుంది, ఒక స్థితి ఉంటుంది. అది దాటి ఎవరు కూడా తట్టుకోలేరు. పైగా ఆమె ఏమన్నా జాబ్ చేసే దగ్గర కనుక బాధ అయితే జాబ్ చేసినంతసేపే, సాయంత్రం 5 అయిన తర్వాత నేను నా ఇంటికి వెళ్ళిపోతాను కదా, అతనితో నాకేంటి అనుకోవచ్చు ఆమెతోటి. కానీ ఒకే ఇంట్లో కలిసి నివసిస్తున్నారు, వేరు వేరు గదుల్లో ప్రతి నిత్యము కూడా ఆమెకు ఎదురుపడాలి, ప్రతి పరిస్థితి కూడా ఆమెకు ఎదురుపడాలి. ఎదురు ప్రతిసారి కూడా పెనిన్నా హన్నాను ముళ్ళ వలె గుచ్చుతుంది, ముళ్ళ తుప్పల వలె ఆ మాటి మాటికి హృదయాన్ని బాధపెడుతుంది. క్రీస్తునందు ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు మీ జీవితంలో కూడా కొందరు ముళ్ళ కంపల వలె మీ పాలిట ఉంటున్నారేమో. అది ఎవరైనా కావచ్చు. ఆ ముళ్ళ కంపల వలె వాళ్ళ మాటలతోటి గుచ్చేవారు, వాళ్ళ ప్రవర్తనతో గుచ్చేవారు. కొన్నిసార్లు మాట్లాడకపోవచ్చు, వారి చూపులే మనల్ని ముళ్ళ కంపలాగా గుచ్చుకుంటూ ఉంటూ ఉంటాయి. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే అటువంటి బాధాకరమైన పరిస్థితుల్లో ఎవరిని ఆశ్రయించిందంటే, భర్త ప్రేమిస్తున్నాడు కానీ ఆ ప్రేమ సరిపోవట్లేదు హన్నాకి. షిలోహులో ఉన్న దేవుని మందిరాన్ని ఆశ్రయించింది. ప్రభువా, నీవు తప్ప నా యొక్క సమస్యను ఎవ్వరూ తీర్చివేయలేరు, నువ్వే నాకు జవాబు ఇవ్వగలవు, నువ్వే నాకు పరిష్కారం ఇవ్వగలవు అని దేవుని మందిరాన్ని, దేవుని ఆలయాన్ని ఆశ్రయించింది హన్నా. ఆ రీతిగానే ఆ దేవుని యొక్క యాజకుడు అంటున్నాడు, అమ్మా ఇదిగో నువ్వు ఎంతకాలం ఏడుస్తూ ఉంటావు, దయచేసి ఏడవకు, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా నీవు చేసిన మనవిని ఆలకిస్తాడు అని ఒక మాట చెప్పాడు యాజకుడు. ఆ మాటతోటి ఇంకప్పటి నుంచి తర్వాత వచ్చిన చదివితే కనుక ఆమె దుఃఖముఖురాలి ఉండుట మానెను. ఆమె ఇంకా దుఃఖపడతలేదు, ఎందుకంటే దేవుడే మాట్లాడాడు, దేవుడే మాట్లాడాడు. ఈ రోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వే దుఃఖంతో ఉన్నావో, ఏ ఆందోళనతో ఉన్నావో, ఏ సమస్యతో ఉన్నావు, ఏ ఆర్థిక ఇబ్బందులతో ఉన్నావో, దేవుని మందిరానికి ఈ రోజున ఒకవేళ హన్నాలే వేదనతో నువ్వు వచ్చావేమో, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా నీకు సహాయం చేయును, ఆయన నీ యొక్క భారమును, నీ యొక్క పరిస్థితిని విడిపించే దేవుడిగా ఉన్నాడని మరి పాత నిబంధన పాటలు జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే అంటే విశ్వాసికి కష్టం కలిగితే, విశ్వాసికి బాధ కలిగితే దేవుని మందిరం ఒక ఆశ్రయపురముగా, ఒక ఆదరణ స్థలముగా ఉన్నదని పాత నిబంధన పాఠం చెబుతుంది. రెండవదిగా ఆలోచన చేస్తుంటే నేటి సువార్త పాఠంలో యేసుక్రీస్తు ప్రభు వారు నిన్నటి దినాన దేవాలయంలో బోధించారు, ఆ విధవరాలు వేసిన కానుకను అంగీకరించారు. ఈరోజు పాఠంలో ఆ యేసై శిష్యులు దేవాలయం యొక్క ఆర్కిటెక్చర్ని చూపించి అంటున్నారు, ప్రభువా ఈ రాళ్ళు చూడు ఎంత అందంగా చెక్కబడ్డాయో, ఈ రాళ్ళు చూడు ఎంత అందంగా చెక్కబడ్డాయో. యూదులకి దేవాలయం అంటే చాలా ఇష్టం, చాలా ప్రేమ. కాబట్టి దేవాలయాన్ని చూసి మురిసిపోతున్నాడు యేసయ్య శిష్యుడు. ఎవరన్నది మనకి పేరు రాయబడలేదు, కానీ యేసయ్య శిష్యుడు, అమ్మ ఎంత మంచి దేవాలయము, ఎంత గొప్ప దేవాలయము. అయితే యేసయ్య అంటున్నారు, నీ భక్తి దేవాలయాన్ని ఆధారం చేసుకుని ఉంటే కనుక ఈ దేవాలయం కొన్ని రోజుల తర్వాత కూల్చబడుతుందని చెప్పారు. ఎందుకంటే పాత నిబంధన కాలంలో సొలొమోను మందిరం కట్టించినప్పుడు దేవాలయపు రాళ్లలో కూడా బంగారు రేకులు పెట్టి ఆ పునాదిలో లేకపోతే ఆ యొక్క గోడల్లో కట్టించడం మనకు తెలుసు. బంగారంతో దేవుని మందిరాన్ని కట్టించాడు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినట్లే, ఇదిగో మీరు మీ భక్తి దేవాలయాన్ని ఆధారం చేసుకోవడం కాదు, ఈ దేవాలయం ఏదో ఒక రోజు కూలిపోతుంది అని చెప్పారు. అలాగే యేసు ప్రభు వారు ఆయన చనిపోయిన తర్వాత క్రీస్తు శకం 70వ సంవత్సరంలో టైటస్ అనే ఒక రోమా గవర్నర్ లేక టైటస్ అనే చక్రవర్తి దేవాలయం సమూలముగా ధ్వంసం చేసి ఆ దేవాలయంలో రాళ్లను కూడా, ఎందుకంటే అందులో ఉన్న బంగారం కోసం దాని అంతటిని తవ్వి తీసుకువెళ్ళినట్లుగా మనం చెప్తుంది. కేవలం ఆనాడు సొలొమోను కట్టిన ఒక్క గోడ మాత్రమే నేటికి ఉంది. అక్కడికి వెళ్ళే ఎవరైనా ప్రార్థన చేసుకుని వస్తున్నారు, దాన్ని వీపింగ్ వాల్ అంటున్నాం. ఈ సమయాన చూడండి, పాత నిబంధన పాఠానికి సువార్త పాఠానికి ఉన్న పోలిక ఏమిటంటే, పాత నిబంధనలో వ్యక్తులు ముళ్ళుగా ఉన్నారు, విశ్వాసికి వ్యక్తులు ముళ్ళుగా ఉన్నారు, ముళ్ళు చేత గుచ్చుతున్నారు, బాధపడుతున్నారు. సువార్త పాఠంలో చూస్తే కనుక సంఘానికి లోకము ముళ్ళుగా ఉంది. సంఘం ఎప్పుడు కూడా, సంఘాన్ని లోకం ఎప్పుడు కూడా ఇష్టపడలా, లోకం ఎప్పుడు ఎంకరేజ్ చేయాల, వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుని పోతున్నారు కదా అనుకోలేదు. టైటస్ చక్రవర్తి లాగా సంఘం మీద పడి లేకపోతే సంఘాన్ని చిన్నాభిన్నం చేయాలని, సంఘాన్ని చల్లాచెదరు చేయాలని ప్రయత్నిస్తూనే ఉన్నది. అనాది కాలం నుంచి మనం అనుకుంటున్నాం, ఈనాటి దినాల్లో ఈ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత సంఘాన్ని బాగా హింసిస్తున్నాయి, లేకపోతే మతోన్మాదులు రెచ్చిపోతున్నారు అనుకుంటున్నాం. అనాది కాలం నుంచి కూడా మనం చూస్తుంటే, యేసు ప్రభు యొక్క కాలం నుంచి కూడా, సంఘం స్థాపించబడిన కాలం నుంచి కూడా చూస్తుంటే కనుక, అపోస్తుల కార్యములు అంతా చదివితే కనుక శ్రమల్లోనే సంఘం ఎదిగింది, శ్రమల్లోనే సంఘం ఎదిగింది. ఇంకొక విషయం ఏంటంటే ప్రియమైన బిడ్డలారా, సంఘానికి వెలుపట శత్రువులు ఉన్నారు, సంఘం లోపల కూడా శత్రువులు ఉన్నారు, లోపల కూడా శత్రువులు ఉన్నారు. లోపల ఎవరు శత్రువులు అంటే ఆ యేసయ్య నేటి సువార్త పాఠంలో కింద చెప్తున్నారు, అనేకులు నా పేరట వచ్చి మేమే క్రీస్తుమని చెప్తారు, అబద్ధ బోధకులు తయారవుతారు అని నేటి పాఠంలో జ్ఞాపకం చేస్తున్నారు. ఈ సమయాన్ని ఆలోచన చేస్తుంటే ఒక పక్కన దేవుని బిడ్డలు, సంఘము, యేసు ప్రభు అంటే దేవుని వాక్యం అంటే పడని మనుష్యులు శత్రువులుగా సంఘాన్ని హింసిస్తుంటే, రెండోది సంఘం లోపల అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు, లేకపోతే దుర్బోధలతోటి సంఘాన్ని ఏం చేస్తున్నట్టు వీళ్ళు కూడా అంతర్గతమైన శత్రువులు, అంతర్గతమైన శత్రువులు. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే కనుక ఈ రోజున సంఘానికి వెలుపల శత్రువులు ఉన్నారు, లోపల శత్రువులు ఉన్నారు. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే కొంతమంది నామకార్థ భక్తిలో ఉన్న వాళ్ళకి ఈ శత్రువులు హాని చేయకపోవచ్చు, వాళ్ళకి కాలం బాగానే గడవచ్చు. కానీ మనం ఆలోచన చేస్తుంటే నిజమైన దేవుని బిడ్డలకి ఒకలాంటి బాధ, భయము, ఆందోళన ఉంటుంది. ఇంకా ప్రభువారు చెప్తున్నారు, ఇవి మాత్రమే కాదు, యుద్ధాల గురించి మీరు వింటారు, భూకంపాల గురించి మీరు వింటారు, యుద్ధ వార్తలు, అనేకులు రాజ్యం మీదకి రాజ్యం లేచును, లేకపోతే జనం మీదకి జనం లేచే పరిస్థితులు వస్తాయని యేసు ప్రభు వారు చెప్తున్నారు. అదే విచిత్రమో తెలియదు కానీ లాస్ట్ ఇయర్ ఈ రోజులు కూడా ఈ పాఠాలే వస్తాయి. ఎందుకంటే మనం త్రిత్వకాలం ముగించుకోబోతున్నాం. త్రిత్వకాలం ముగింపు సమయంలో ఇలాంటి పాటలు వస్తూ ఉంటాయి. అయితే అంటే ప్రభు రాకకి దగ్గరగా ఉన్నామని. At the same time last year ముందు సంవత్సరం కూడా మనకి ఎవరో రష్యాను ఉక్రెయిన్ యుద్ధం జరిగింది. అది కూడా శీతాకాలమే, రష్యా ఉక్రెయిన్ యుద్ధం. ఈ సంవత్సరం వచ్చేటప్పటికి ఇజ్రాయెల్ ఇతర దేశాల మధ్య యుద్ధ వార్తలు వింటున్నాము. భయంకరమైన బాంబింగ్స్, భయంకరమైన డ్రోన్ల చేత అనేక మంది చనిపోవటం మనం చూస్తున్నాం. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఈ యుద్ధ వార్తలు, ఈ భూకంపాలు, లేకపోతే ఈ యొక్క అల్లర్లు, ఈ యొక్క హింస, ఇవన్నీ విశ్వాసికి ఎలాంటి పరిస్థితులు నేర్పిస్తున్నాయంటే వీటిని బట్టి మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట ఏమిటంటే, ఒకవేళ ఇది వేదనకు ప్రారంభం, అంటే ప్రభువు రాకడికి సమీపముగా ఉన్నాం తప్ప వెంటనే రాకడ వచ్చేస్తుందని కాదు. అయితే ప్రభు రాకడ రావాలంటే నువ్వు నేను చేయవలసిన పని ఇంకొకటి ఉంది. అదేమిటంటే మనం యుద్ధ వార్తల గురించి, భూకంపాల నుంచి భయపడి మనం దాగుకుంటాం కాదు. కానీ ప్రభు ఏమని చెప్తున్నారంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 22వ వచనంలో, నేటి పత్రిక పాఠంలో చూస్తూ ఉంటే కనుక హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 22వ వచనంలో అక్కడ రాయబడిన మాట, మనస్సాక్షికి కల్మషము తోచకుండానట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారును నిర్మలమైన ఉదకంతో స్నానం చేసిన శరీరము గలవారునై ఉండి విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయంతో మనము దేవుని సన్నిధానమునకు చేరు.
మనసాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదుము.
ప్రియదేవుని బిడ్డ, మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు. ఇది నన్ను ఆలోచన చేస్తుంటే, ఒకవేళ మనం అనుకుంటున్నాం, ఓకే యుద్ధాలు జరుగుతున్నాయి, భూకంపాలు, అల్లర్లు, లేకపోతే మనుషుల మీద మనుషుల్లో ప్రేమలు చల్లారిపోయి, ఆయన అంటున్నాడు కదా, అక్రమం విస్తరించుట చేత అనేకుల్లో ప్రేమ చల్లారును. నేటి దినాల్లో ప్రేమలు లేవు, ద్వేషం పెరిగిపోయింది కుటుంబస్తుల మధ్య కూడా, లేకపోతే దేశాల మధ్య కూడా, ప్రాంతాల మధ్య కూడా, అన్నీ కూడా ప్రభు రాకడికి సూచనలుగా కనబడుతున్నాయి. అట్ the same time ఒకవేళ ప్రభు రాకడ రేపే వస్తే కనుక, ఈ రోజే వస్తే కనుక అసలు నేను ఎలా ఉన్నాను అని మాత్రం ఎవరికి వాళ్ళు ఆలోచన చేసుకోవట్లేదు. ఎవరికి వాళ్ళు ప్రభు రాకడ వస్తే కనుక నేనేమవుతాను, నేను ఎక్కడ ఉంటాను అనే ఆలోచన కలిగి ఉండట్ల. అందుకే హెబ్రీ పత్రికలో మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు.
ఒకవేళ పైకి విశ్వాసులుగా లేకపోతే పైకి లేకపోతే దేవుని బిడ్డలుగా అనేక మంది చలామణి అవుతున్నారు. కానీ నిజంగా దేవుడు మనలోనే ఒక లైట్ డిటెక్టర్ పెట్టాడు. మన హృదయంలోనే ఒక ఆయన యొక్క హృదయానికి సంబంధించిన ఆయన తీర్పునిచ్చే ఒక అంశాన్ని పెట్టాడు. అదేంటంటే మనస్సాక్షి. ఈరోజు ఆ మనస్సాక్షి ఏమని ఒకానొక రోజు ప్రభు ముందు సాక్ష్యం ఇవ్వబోతుంది. ఈ రోజున మన మనస్సాక్షి ఎలాంటి పరిస్థితిలో ఉంది? ఎందుకంటే ఒక వాక్యం చూడండి, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 20, 21 వచనాలు చూస్తూ ఉంటే కనుక, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 20, 21 వచనాలు. మొదటి యోహాను పత్రిక
దేవుడు
3వ అధ్యాయం 20. ఆ దేవుడు చదవమ్మదే, మన హృదయము కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు కనుక మన హృదయము ఏ ఏ విషయములలో మన యందు దోషారోపణ చేయునో ఆయా విషయంలో ఆయన ఎదుట మన హృదయములను సమ్మతిపరుచుకుందుము.
మన హృదయము కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు గనుక మన హృదయము ఏ విషయములలో మన యందు దోషారోపణ చేయునో ఆ విషయములలో ఆయన ఎదుట మన హృదయములను సమ్మతిపరచుకుందుము.
ఇంకా చదవమ్మా. ప్రియులారా, మన హృదయము మన యందు దోషారోపణ చేయని యెడల దేవుని ఎదుట ధైర్యము గలవారు అవుతారు.
ప్రియులారా, మన హృదయము మన యందు దోషారోపణ చేసిన దేవుని ఎదుట ధైర్యము గలవారు మగుదుము.
ఇలాంటి దినాల్లో నేరస్తుల చేత లేకపోతే కోర్టులో సాక్ష్యం చెప్పించడానికి లై డిటెక్టర్ అనే ఒక మిషన్ వాడి అబద్ధం ఆడుతున్నాడా, మోసం చేస్తున్నాడా, లేకపోతే ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాడా, ఒక సాధనాన్ని కనిపెట్టారు. అయితే చాలా కరుడు కట్టిన నేరస్తులు ఈ లై డిటెక్టర్ కూడా దొరకకుండా చాలా, అంటే మనసులో ఎక్కడో మనకి అపరాధ భావం కలుగుతుందంట మన అబద్ధం చెప్పినప్పుడు, మోసం చెప్పినప్పుడు. అప్పుడు ఆ యొక్క లై డిటెక్టర్ రాంగ్ చెప్తున్నాడు, వీడు అబద్ధం చెప్తున్నాడు అని చూపిస్తుందంట. అయితే ప్రభు అంటున్నాడు, మన హృదయము నిజానికి మనం తప్పు చేస్తున్నప్పుడు, లేకపోతే మన అబద్ధం చెప్తున్నప్పుడు, మోసం చేస్తున్నప్పుడు మన హృదయము ఒకసారి నిన్ను గద్దిస్తూ ఉంటది, నిన్ను వేలెత్తి చూపుతూ ఉంటది, నీకు ఇది కరెక్ట్ కాదు కదా, నువ్వు చేయవలసిన పని కాదు కదా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనస్సాక్షి ముందు, ఒకవేళ ఈ లోకంలో న్యాయస్థానాల ముందు లేకపోతే ఇంకెక్కడైనా లేకపోతే తప్పించుకోవచ్చు, కానీ వారి మనస్సాక్షి ముందు ప్రతి ఒక్కరు కూడా నువ్వు సరైన రీతిలో వెళుతున్నావా లేకపోతే నువ్వు ఏ రీతిగా వెళుతున్నావు అన్నది ప్రతి ఒక్కరు కూడా జవాబు చెప్పుకోవాలి. దేవుడు మన హృదయంలోనే మన మనస్సాక్షిని ఒక తీర్పు తీర్చడానికి అంశముగా పెట్టాడు. ఈరోజు మన హృదయం మన ఎలాగా మన హృదయం ముందు మనం కనపడుతున్నాము, మనం సరైన రీతిగా కనపడుతున్నామా, లేకపోతే మనము సరైన విశ్వాసంలో లేకపోతే భక్తి పరులుగా కనపడుతున్నామా? యేసయ్య ఆయన చేసిన మొదటి ప్రసంగంలో ఒక మాట ఉపయోగించారు, కొండ మీద ప్రసంగంలో, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. చాలా సింపుల్ వర్డ్, కానీ అది మనం కలిగి ఉండటానికి ఎవరికి వాళ్ళు ప్రతి ఒక్కరు ప్రయత్నించాలి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.
ఇదేనా మన భక్తి దేవాలయానికి మాత్రమే పరిమితం అయితే కనుక, దేవాలయం యూదుల వలె దేవాలయం చూస్తే మురిసిపోతే కనుక ఆ భక్తి ఎంతో కాలం ఉండదు. అసలు అనుకోవచ్చు చాలామంది, దేవాలయం పాడైపోతుంటే దేవుడు ఏం చేస్తున్నాడు, దేవుడు అలా చేయకూడదు కదా, అనుమతించకూడదు కదా అనుకుంటూ ఉంటాం. యెహెజ్కేలు గ్రంథంలోనే రాస్తూ ఉంటూ ఉంటాడు, నరపుత్రుడా నీకు ఇష్టమైన దాన్ని ఒక్క దెబ్బతో నేను తీసివేస్తున్నాను అంటూ ఉంటాడు దేవుడు. అనగా నీకు ఇష్టమైనది ఏంటంటే యూదులకు ఇష్టమైనది దేవాలయమే, దేవాలయం తర్వాత ఏదైనా సరే. అలాంటి దేవాలయాన్ని దేవుడు శత్రువులకు బలం ఇచ్చి తీయించేశాడు. ఎందుకంటే వాళ్ళు దేవాలయాన్ని నమ్ముకుంటున్నారు తప్ప దేవుణ్ణి నమ్ముకుంటలేదు, దేవుణ్ణి నమ్ముకుంటలేదు. ఇదే నన్ను కూడా మనం ఆలోచన చేస్తుంటే మన భక్తి దేవాలయం వరకే పరిమితం కాకూడదు. మన హృదయం అనే దేవాలయం ఏ రీతిగా సిద్ధపరచుకుంటున్నాం. అందుకే అంటున్నాడు, మనస్సాక్షికి కల్మషము తోచుకున్నట్లు ప్రోక్షింపబడిన హృదయములోను నిర్మలమైన వాక్యంతో ఉదక స్నానం చేసిన శరీరం గలవారమై యథార్థమైన హృదయంతో దేవుని సన్నిధికి చేరుతుము. ఈ రోజున ప్రభువు ఒకవేళ మన హృదయంలో ఏవో లోపాలు, ఏవో తప్పిదాలు, ఏవో పొరపాట్లు, ఏదో లేకపోతే తెలుసో తెలియకో అజ్ఞానమో మూర్ఖత్వమో ఏదో ఒక రీతిగా ఉంటే కనుక దాన్ని శుద్ధి చేసుకోవడానికి దేవుడు నీకొక లేకపోతే నివారణ, లేకపోతే ఒక మెడిసిన్ ఇచ్చాడు. అదే దేవుని వాక్యం, అదే దేవుని వాక్యం. ఇదే నాన్న దేవుని వాక్యం చేత మన హృదయాన్ని శుద్ధి చేసుకోగలుగుతున్నామా? ఎందుకంటే ఈ వారం మనం త్రిత్వంలో 25వ వారం, వచ్చే వారం త్రిత్వంలోని చివరి వారం. అనగా ఒక సైకిల్ ముగుస్తుంది అనమాట. డిసెంబర్ ఫస్ట్ వీక్ నుంచి మళ్ళా నూతన క్యాలెండర్, ఆంధ్ర ఆంగ్లికన్ సంఘం పాఠాలు నూతన అడ్వెంట్ సీజన్ ప్రారంభమవుతుంది. అడ్వెంట్ అనగా దేవుని యొక్క రాకడ ప్రత్యక్షత. కాబట్టి ప్రభు వచ్చే సమయం కనుక దగ్గర పడుతున్నప్పుడు, ఆసన్నమవుతున్నప్పుడు మన హృదయం ఇంకా ఇంకా లేకపోతే మలినం చేత, దోషం చేత, దుర్మార్గం చేత, కపటం చేత నింపబడి మనం ఇంకా పాపంలో ఉంటే కనుక ఒకానొక రోజు ప్రభు ముందు నిలబడలేం. కాబట్టి సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే మొదటి రాకలో ఆయన రక్తం కార్చి ప్రాణం పెట్టిన సంఘంని ఆయన మరలా తనతో తీసుకువెళ్ళడానికి రెండో రాకలో రాబోతున్నాడు. కాబట్టి ఆయన రాకముందే మన హృదయాన్ని మనం దేవుని వాక్యం చేత పవిత్రపరచుకుని, శుద్ధిపరచుకుని ఆయన రాకడ కొరకు సిద్ధపడే వధువు సంఘంగా మనం అందరం ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు సదా మనందరికీ తోడే నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానం మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తుల మీ హృదయముకు తలంపులకు కావలి ఉండుగాక.